3 నెలల ముందే పదేళ్ల జీవితానికి ప్లాన్. కానీ అంతలోనే జీవితం బుద్భుతప్రాయం. ఎవరి ప్రాణాలు ఏ క్షణంలో గాల్లో కలిసిపోతాయో ఎవరికీ తెలియదు. కానీ అందమైన జీవితం కోసం ఎన్నో కలలు కంటాం. కీర్తి, ఆస్తి, పిల్లలు, వారి భవిష్యత్తు అంటూ రాత్రింబవళ్లు తిండి తిప్పలు కూడా మర్చిపోయి కష్టపడతాం. కానీ కొన్ని విషాదాల గురించి తెలుసుకున్నప్పుడు మాత్రం ఒకలాంటి నిర్వేదం మన మనసుల్ని ముసురుకుంటుంది. ముఖ్యంగా ఇటీవలి కాలంలో విహారయాత్రలు విషాదంగా మారిపోయిన పహల్గాం ఉదంతం, బెంగళూరు తొక్కిసలాట, ఘోర విషాదాన్ని మిగిల్చిన విమాన ప్రమాదం లాంటి ఘటనలు చూసినప్పుడు మనసు మరింత భారమవుతుంది. దాదాపు ఇలాంటి గాథే వ్యాపారవేత్త sanjay kapur ఆకస్మిక మరణం. జూన్ 13న ఇంగ్లండ్లో పోలో ఆటలో ప్రమాదవశాత్తు తేనెటీగను మింగి గుండెపోటుకు గురై 53 ఏళ్ల పారిశ్రామికవేత్త ప్రాణాలు కోల్పోతాడని అసలెవరైనా ఊహిస్తారా? 40,000 కోట్ల ఆస్తిపరుడు sanjay kapur చిన్న ప్రాణి తేనెటీగ మూలంగా కన్నుమూశాడు. ఆయన అకాల మరణం స్నేహితులు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషుల హృదయాల్లో తీవ్ర శూన్యతను మిగిల్చింది. అంతేకాదు, రాబోయే పదేళ్ల కాలంలో ఎంతో సంతోషంగా కుటుంబ సభ్యులతో కలిసి జీవించాలని కలలు కన్న ఆయన కలలు కల్లలుగానే మిగిలిపోవడం మరింత విషాదం. 3 నెలల క్రితం తన జీవితంలో ముఖ్యమైన విషయాలపై మరింత దృష్టి పెట్టాలనే ఆశతో పదేళ్ల తన జీవిత ప్రణాళికను ఓ సందర్భంలో పంచుకున్నాడు. నేను గొప్ప ప్రణాళికాదారుణ్ణి. అక్టోబర్లో నేను నా కోసం పదేళ్ల ప్రణాళికను రాసుకున్నారు. ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనేది చాలా స్పష్టంగా ప్లాన్ చేసుకున్నా. నా గేమ్ నాకు చాలా ముఖ్యం. ఆరోగ్యం, ఫిట్నెస్ నాకు చాలా ముఖ్యం. నేను యాక్టివ్గా వీలైనంత ఎక్కువగా పోలో ఆడతాను. అంతకంటే ముఖ్యమైనది ఏంటంటే నేను నా కుటుంబానికి సమయాన్ని ఇవ్వాలనుకుంటున్నా. ఉమ్మడి కుటుంబాల్లో జీవితం అంత ఈజీ కాదు. కానీ అదృష్టవశాత్తు ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఆనందంగా గడిపాం. ఇప్పుడు కూడా భార్యతో జీవితాంతం అలాగే కొనసాగాలి అనుకుంటున్నానని తెలిపారు. కానీ అంతలోనూ అనూహ్యంగా ఈ లోకాన్నుంచి శాశ్వతంగా సెలవు తీసుకోవడం విషాదం. కాగా సంజయ్ నలుగురు పిల్లల తండ్రి. సమైరా, సఫీరా, కియాన్, అజారియాస్. మాజీ భార్య బాలీవుడ్ నటి కరిష్మాతో కుమార్తె సమైరా, కుమారుడు కియాన్ ఉన్నారు. విడాకుల తర్వాత కూడా కరిష్మా పిల్లలతో తన స్నేహపూర్వక సంబంధాన్ని కొనసాగించారు. మూడో భార్య ప్రియా సచిదేవ్ కుమారుడితో పాటు మొదటి భర్త ద్వారా పుట్టిన కుమార్తె సఫీరాను కూడా తండ్రిలాగానే చూసుకునేవాడు. sanjay kapur అంత్యక్రియలకు కరిష్మా కపూర్, సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ హాజరైన సంగతి తెలిసిందే. చివరిగా ఒక్క విషయం, జీవితాల్ని చిన్నాభిన్నం చేసే ఇలాంటి విషాదాల గురించి రోజూ వింటూనే ఉంటాం, నిట్టూరుస్తూనే ఉంటాం. చివరికి మిగిలేది ఇదే కదా అని కూడా అనుకుంటాం. అలాగని జీవితం ఆగిపోదు. జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని అనుకుంటూ ముందుకు సాగాల్సిందే.